అందరూ ఎలా ఉన్నారు? నేను మీ సునీల్. మన ఛానల్ కానీ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఏంటంటే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం అనేది జరుగుతుంది. మీరు అన్నీ చూడొచ్చు. నేను పెట్టే వీడియోలు ప్రతి ఒక్కటి మీకు. మనకి ఇప్పుడు వచ్చి చాలామంది అందరూ అడుగుతున్నారు, అన్న మాకు బక్రీద్ పర్పస్ పిల్లలు కావాలా, బక్రీద్ పర్పస్ పిల్లలు కావాలా అనేసి. వాళ్ళ కోసమే ఇది ప్రత్యేకంగా వీడియో చేస్తున్నాను. మనకి ఒక షెడ్ ఫామ్కి వచ్చాము. దాంతో వచ్చి మనకి 55 పిల్లలు అయితే సేల్కు ఉన్నాయి. అన్నీ ఎన్ని ఉన్నాయి, ఎన్ని పళ్ళు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి, మాచర్లాలు ఎన్ని ఉన్నాయి, మనకి పల్లా జాతి ఎన్ని ఉన్నాయి అనేసి అన్ని క్లియర్ కట్గా చెప్తాను. మనం రైతుతో కానీ మాట్లాడించి అట్లా ప్రైజ్ ఏం చెప్తున్నారు ఏమి అనేసి మళ్ళీ మీకు అన్ని క్లారిటీగా చెప్తాను. మన దగ్గర రైతు ఉన్నారు, అతనితోనే మాట్లాడి మీకు చెప్తాను. హాయ్ గిరి, నమస్తే.
నమస్తే.
ఇవి ఏ బ్రీడ్ ఉండేది మన దగ్గర?
అంతా నెల్లూరు జుడిపి అన్న.
మన దగ్గర ఇక్కడ ఉండే వచ్చి మొత్తం మనకి నెల్లూరు జుడిపి వచ్చేసి ఒక 45 పిల్లలు ఉన్నాయి. మాచర్లాలు ఒక 8, పల్లా జాతి వచ్చేసి దాంతో ఒక 8 ఉన్నాయి. ఇవన్నీ మనకి టోటల్ ఎన్ని ఉన్నాయి?
మొత్తం 55 ఉన్నాయి.
55 ఉన్నాయి. మీరు ఎలా స్టార్ట్ చేశారు? ముందు ఎన్ని పిల్లలతో స్టార్ట్ చేసినారు?
13 పిల్లలతో స్టార్ట్ చేయనాము. ఇది నాలుగో బ్యాచ్ మాది.
ఓకే, ఇప్పటి వరకు మీకైతే నష్టం రాలే కదా?
ఈ ఏం నష్టం అయితే ఏం లేదన్న.
చాలా మంది అడుగుతున్నారు, అన్న మాకు చాలా చేసాము, లాస్ అయిపోతుంది లాస్ అయిపోతుంది అనేసి. నువ్వు ఓకే, దానికి ఫీడింగ్ గీడింగ్ అంతా ఇచ్చేది.
చూసుకునే దాన్ని బట్టి ఉంటుందన్న. కేరింగ్గా చూసుకుంటే ఏం క్లాస్ వస్తుంది.
ఓకే, అదే మీరైతే ఎన్ని నెలల పిల్లలు, అదే చాలా మంది అడుగుతున్నారు అన్న ఎన్ని నెలల పిల్లలు తీసుకుంటే బెటర్ మాకు.
3 నెలల పిల్లలప్పటి నుండి తీసుకోవచ్చు అన్న.
అదే రైతు ఏం చెప్తున్నారంటే మనం తీసుకునేటప్పుడే 3 నెలలు పిల్లలు ఉంటే చాలు అని చెప్తున్నారు. దాంతో మనం కేర్ తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది క్వాలిటీ కానీ, క్వాలిటీ తీసుకొని మనం దాన్ని చూసుకుంటే ఖచ్చితంగా ఈ విధమైన గ్రోత్ అయితే వస్తుంది. ఇవైతే సుమారు మనకి లైవ్ వెయిట్ వస్తే మనకి 50 కేలు పైనే ఉన్నాయి ఆల్మోస్ట్ అన్ని. దీంతో రైతు కానీ వీటికి ఫీడ్ ఏమి ఇచ్చారు ఏమనేది కానీ కనుక్కుందాం. గిరి, మీరు వీటికి ఫీడ్ ఏమి ఇస్తారు?
బుడచెనగలు పట్టు చెక్క పూసలు ఇచ్చినాం ఇన్ని రోజులు.
ఓకే,
ఇంకా జొన్నలు ఇస్తాను అన్న ఇప్పుడు.
మొక్కజొన్న బుడసనెల్లి పొట్టు అవైతే ఇస్తున్నారంట. ఇది వచ్చేసి ఉలవ పొట్టు,
ఉలవ చెట్లు ఇప్పుడు వారం ఇంకా ఉలవ చెట్లు శనిగి పొట్టు
ఉలవ పొట్టు శనగకడ్డి రెండు మిక్స్ చేసి అయితే ఇస్తున్నాడు.
రెండు
ఇవైతే మనం ఏవైతే తీసుకున్న గ్రోత్ అయితే A1గా వచ్చాయని చెప్పుకోవచ్చు. పిల్లలు అయితే గ్రోత్ అయితే బాగుంటాయి. ఇవన్నీ మనకి ఇవి ఎన్ని పళ్ళు అయింది దగ్గర వీటిలో? 55లో
అన్న. మాచర్లలో అయితే మొత్తం అయినాయి.
మాచర్ల 8 అయితే, ఈ 8 అయితే ఖచ్చితంగా పళ్ళు అయ్యాయని చెప్తున్నారు.
ఇప్పుడు దొబ్బిన పళ్ళు
మాచర్లలో అయితే ఇప్పుడైతే అది పాల పళ్ళు మీద ఉన్నాయి. ఇవే
వీటిలో ఒక 4 3 ఏమో దొబ్బినాయన్న.
నెల్లూరు జుడిపిలో కానీ ఒక 4 5 అట్లా దొబ్బిండాయని చెప్తున్నారు రైతు అయితే. ఇవి అన్నీ ఇప్పుడైతే సేల్కి అయితే బక్రీద్ పర్పస్కి అయితే ఉన్నాయి మనకి. బక్రీద్ పర్పస్కి అయితే ఉన్నాయి ఇవన్నీ. 55 మనకి బక్రీద్ పర్పస్కి అయితే సేల్కి ఉన్నాయి. చాలామంది మాకు కావాలా కావాలా అనడం వల్ల ఇక్కడ వచ్చి ఇప్పుడైతే రైతు దగ్గర వచ్చి వీడియో చేస్తున్నాను. ఇవన్నీ మనకి 55 సుమారు లైవ్ వెయిట్ మనకి యావరేజ్గా అయితే 50 కేలు అయితే ఖచ్చితంగా వస్తాయి. కొన్ని అయితే దీంతో ఇవి ఒక 8 పిల్లలు అట్లయితే కొంచెం సన్న పిల్లలు ఉన్నాయి. ఇవైతే ఇవే మనకు కొంచెం లైవ్ వెయిట్ అయితే తగ్గుతాయి. ఇవి ఒక 40 అట్లా వస్తాయి. అవైతే మనకన్నీ మ్యాక్సిమం 50 పైన వస్తాయి.
యావరేజ్గా మనకి 55 పిల్లలు 50 కేజీలు లైవ్ వెయిట్ అయితే ఖచ్చితంగా వస్తాయి. ఇవి పల్లా జాతివి ఇవి కానీ అన్ని క్వాలిటీ అయితే బాగున్నాయి. ఒకటైతే కొంచెం ఇది అయితే కొంచెం చిన్నపిల్ల అనిపిస్తుంది, మళ్ళీ అన్నీ అయితే క్వాలిటీ ఉండేవి. ఒకటి బ్లాక్ ఒకటి ఉంది, బ్లాక్ పిల్ల, మళ్ళీ అన్ని క్వాలిటీ పిల్లలే. ఇవి సుమారు 50 కేజీల పైన వస్తాయి ఒక్కొక్కటి, దాంట్లో అయితే ఎటువంటి డౌట్ లేదు. కొన్ని పిల్లలు పట్టి చూపిస్తాను, లోపలికి పోయి తీసే కాదు, కొంచెము షెడ్ చూడొచ్చు, ఇది వచ్చేసి హైట్ తగులుతుంది. సో అందువల్ల మనకి వచ్చేసి కింద మీకు పిల్లలు పట్టి చూపిస్తాను ఎట్లుంటాయి ఏమి అనేసి. చూడొచ్చు, ఒకటి మాచర్ల, ఒకటి మళ్ళీ నెల్లూరు జుడిపి మళ్ళీ ఉన్నాయి. బిర్లు అయితే కానీ సరిగా ఉన్నాయి. ఇవన్నీ మనకి ఎట్లా అంటే అట్లా తీసుకుంటే అయితే ఇదైతే రాదు. ఖచ్చితంగా సెలెక్ట్ పరంగా తీసుకుంటేనే ఈ గ్రోత్ అయితే మనకి వస్తుంది. ఎవరన్నా కానీ సెలెక్ట్ పరంగా తీసుకుంటే మాత్రమే ఇలాంటి గ్రోత్ మనకి ఖచ్చితంగా అయితే వస్తుంది. ఏమంటే అవి తీసుకొని మాకు గ్రోత్ రాలేదంటే రావు. ఎందుకు వస్తాయి? ఇట్లా సెలెక్ట్ పరంగా తీసుకుంటేనే కదా వస్తాయి మనకి. ఎవరికన్నా కానీ సెలెక్ట్ పరంగానే అయితే ఎవరన్నా కానీ తీసుకోండి. గిరి, ఇవి ఎన్ని రోజులు అయింది మీరు తెచ్చి పిల్లలు?
అన్న మేము తెచ్చి 5 నెలలు అవుతుందన్న.
ఓకే, ఎన్ని నెలల పిల్లప్పుడు తీసుకున్నావు నువ్వు?
మేము 5 నెలల పిల్లలు తీసుకున్నాం.
5 నెలలు పిల్లప్పుడు తీసుకున్నాడు రైతు వచ్చేసి. ఒక్కొక్కటి 5 నెలలు ఏజ్ ఉన్నప్పుడు తీసుకున్నాడు. ఇప్పుడు అతనైతే 5 నెలలు మేపాడు. అంటే మొత్తం ఇవి ఒక 11 నెలలు 12 నెలలు లోపలే ఉంది వీటి ఏజ్ అయితే.
ఆ,
ఇంకా పొల్లేయలేదు కాబట్టి మనకి సంవత్సరం కాలేదు వీటి ఏజ్.
ఇంకా పొల్లేదు, ఇంకా పొల్లేదు.
చూడొచ్చు, ఇట్లా ఇదైతే మాచర్ల అయితే వేసినాయి.
అవే
ఇవైతే అన్ని 8 2 పళ్ళు అయితే దొబ్బేసినాయి. ఇవైతే ఎటు ఇవి వేయలేదు, ఇంకొక 4 5 వేసినాయి వీటిల్లో అయితే. ఇంకే అదే మనకైతే బక్రీద్ పర్ఫెక్ట్గా సెట్ అయ్యేవి ఇవైతే, మిస్ అయ్యేదైతే లేదు.
వేస్తాను ఈ నెల 2 నెలల లోపల వేస్తాను.
ఎందుకంటే ఇంకో 2 మంత్స్లో అన్నీ ఆల్మోస్ట్ అన్నీ అయితే 2 పళ్ళు అయితే దొబ్బుతాయి అనమాట, ఎటువంటి ఇబ్బంది లేదు. మరి గ్రోత్ అయితే బాగా వస్తున్నాయి కదా మీకైతే. ఇవి మీరేమన్నా ఇవి లివర్ టానిక్ గివర్ టానిక్ ఏం అంటే ఇంకేమి మెడిసిన్ అయితే వాడలేదు.
బాగా గ్రోటోన్ ఒకటి వాడుతున్నాం అన్న, అంతే, వేరేం వాడలేదన్న.
చూడొచ్చు, చాలా మంది చెప్తారు మాకు మెడిసిన్కి ఇంత ఖర్చు అంత ఖర్చు అనేసి. ఇతనైతే ఎటువంటి ఏమి మెడిసినే వాడలేదు, ప్రోటాన్ లివర్ టానిక్ ఒకటి వాడాడంటే ఇంకైతే ఏది వాడలేదు. షెడ్ కానీ చూడొచ్చు ఎంత సింపుల్గా వేసుకున్నాడు అనేసి. ఎలివేటెడ్ షెడ్లు గిలివేటెడ్ షెడ్లు వేసి లక్షలు లక్షలు అయితే నష్టపోకండి ఎవరు కానీ. గిరి, ఈ షెడ్కి అంత ఎంత అయింది నీకు ఖర్చు మొత్తము?
అంతే ఒకటి ఓ 2 లక్షల లోపలే అన్నాము.
అదే అతను చెప్తున్నారు 1.5 లక్ష నుంచి 2 లక్షల లోపల అనేసి. దీంతో అయితే చూడొచ్చు ఎంత నీట్గా చేసుకున్నాడు అనేసి. కింద చెక్కలంతా కొట్టేసి, చెక్కలంతా కొట్టి నీట్గా ట్రేలు సింపుల్గా కాస్ట్ తగ్గించుకొని పెట్టుకున్నాడు. మీరు ఎలివేటెడ్ షెడ్లు కట్టేసుకొని మీరు లక్షలు లక్షలు పెట్టుకొని దాంతో మనము ఎత్తుకోపోయి ఏదో ఫ్యాషన్ చేసినామనేసి ఎత్తుకుపోయి వేసి వాటిని చూసుకోకపోతే మనకైతే చాలా లాస్ అయితే వస్తుంది ఎవరికన్నా కానీ. ఇటువంటి విధంగా చిన్నగా సింపుల్గా వేసుకొని మనము పెట్టుకున్నామంటే నష్టం అయితే మనకి రాదు.
ఎందుకంటే దీంతో అయితే ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ ఉండదు షెడ్కి. 1.5 లక్ష అవుతుంది దీనికి షెడ్కి. దీనివల్ల మనకి పిల్లలు తెచ్చుకొని నీట్గా చూసుకున్నామంటే ఇబ్బంది ఉండదు. ఎలివేటెడ్ షెడ్లు వేస్తే దానికి మినిమం 3 లక్షల నుంచి 4 లక్షలు అయితే ఖచ్చితంగా అవుతుంది ఎలివేటెడ్ షెడ్ వేయాలంటే. మళ్ళీ దాని పిల్లలు తెచ్చుకోవడానికి 3 లక్షలు 4 లక్షలు, అప్పుడు 10 లక్షల దాకా అయ్యేసి అవి సరిగా మెయింటెనెన్స్ లేకుండా చనిపోయి ఆ విధంగా అయితే లాస్ అవుతుంది. ఈ విధంగా సింపుల్గా సెటప్ చేసుకున్నారంటే మీకైతే ఖర్చు తగ్గుతుంది, ఖచ్చితంగా బెనిఫిట్ అయితే వస్తుంది. అతను స్టార్ట్ చేసింది వచ్చి 13 పిల్లలతో స్టార్ట్ చేశాడు. ఇప్పుడు దగ్గర దగ్గర 55 పిల్లలు. నెక్స్ట్ బక్రీద్ కానీ వచ్చే పర్పస్కి చిన్న పిల్లలు కానీ మనకి ఈ స్టేజ్ కానీ రెడీ చేసేసాడు అనమాట. ఇవి ఒక 50 ఉన్నాయి పిల్లలు. ఇవి కానీ బక్రీద్ వరకు మేపేకి ప్లాన్గా అప్పుడే రెడీగా పెట్టుకున్నాడు. అవుట్ కానీ మొక్కజొన్న ఫీడ్ అయితే నార్మల్గా అయితే రెడీగా చూసుకున్నాడు. ఇది సేల్ అయిపోతేనే ఆ 50 వేస్తాడు, 50 వేస్తాడు అనమాట. వీటి కాస్ట్ వచ్చేసి ఏం చెప్తున్నారు ఏమి అనేసి రైతునైతే ఇది ఏం చెప్తున్నారు రేటు జత వచ్చేవి?
జత 50,000 చెప్తాను.
జత మనకి 50,000 చెప్తున్నారు. ఒక్కొక్కటి 25,000గా చెప్తున్నారు. ఏమి ఇక్కడికి వస్తే ఏమన్నా తగ్గించుకోవడం అనేది ఏమన్నా జరుగుతుందా?
ఏదో బార్గింగ్ ఉంటుందన్న, వచ్చి ఇక్కడికి వచ్చి చూసి నచ్చి మాట్లాడితే ఏదో బార్గింగ్ చేస్తాను.
ఓకే ఓకే. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రము ఇక్కడికి వచ్చి చూసి మీరు బార్గింగ్ అయితే ఉంటుంది. మీకు అతను చెప్పినంత అయితే ఫైనల్ అయితే ఉండదు. 50,000 అయితే కాదు, కాస్ట్ అయితే తగ్గుతుంది. మీరు ఇక్కడికి వచ్చి చూసి అన్నీ, అతను చెప్పేది కాదు నేను చెప్పేది కాదు, మీరు వచ్చి అన్నీ చూసుకొని క్వాలిటీ అన్నీ చెక్ చేసి మీరు తీసుకువెళ్ళచ్చు. పిల్లలు అయితే లైవ్ వెయిట్ అయితే సుమారు 50 కేలు పక్కా ఉంటాయి. అన్నీ తీసుకున్నా ఒక 4-5 పిల్లలు తగ్గచ్చు, మళ్ళీ అన్నీ 50 కేలు అయితే పక్కాగా వస్తాయి. క్వాలిటీ కానీ బాగుండాయి పిల్లలన్నీ. నెల్లూరు జుడిపిగా అయితే ఏమి, మాచర్ల అయితే ఏమి, పల్లా జాతి అయితే ఏమి అయితే బాగుంటాయి.
మాచర్ల 60 దాటుతాయన్న.
మాచర్ల అయితే 60 కేలు లైవ్ వెయిట్ వచ్చేదని చెప్తున్నారు. యావరేజ్గా వేసుకుంటే మనకి 50 కేలు పక్కా ఉంటాయి లైవ్ వెయిట్. దానిపైన కానీ వస్తాయి, దాని తక్కువ అయితే రావు. మనకైతే 50,000 చెప్తున్నారు జత వచ్చేసి. జత వచ్చేసి అంతా ఇలాంటి పొటేళ్ళే మనకి ఉన్నాయి. షెడ్లో అయితే మనం పై చూపించడానికి ప్లేస్ లేదు కాబట్టి మనకి ఇలాంటి పొటేళ్ళు ఒక్కొక్కటి మనకి 25,000గా చెప్తున్నారు. ఇదైతే ఇంకా పుల్లు కానీ లేదు, చూడొచ్చు. ఇలాంటివి అన్నీ ఉన్నాయి పిల్లలు. ఇవైతే కాస్ట్ కానీ మనకి 25,000 చెప్తున్నారు ఒక్కొక్కటి. మీరు దగ్గరకు వచ్చి చూసి బార్గింగ్ అయితే చేసుకోవచ్చు. ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. మన ఛానల్లో నుంచి వచ్చారంటే అది ఖచ్చితంగా చెప్పారంటే ఖచ్చితంగా తగ్గించే చెప్తారు. లేదా మీకు వచ్చి చూసి తీసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. దయచేసి టైం పాస్కి అయితే కాల్ చేయొద్దు. గిరి, మీ నెంబర్ చెప్పండి.
నంబర్ వచ్చి 7732091175.
అతని నెంబర్కి కాల్ చేయండి. నేను ఇంకా ఒకసారి డిస్ప్లేలో కానీ ఇస్తాను అతని నెంబరు. అతనితో మాట్లాడండి, దగ్గర వచ్చి మరి చూసి తీసుకోండి. దీని అడ్రస్ ఒకసారి చెప్పు గిరి.
అన్న, చిత్తూరు డిస్టిక్, పలమనేరు తాలూకా, బైరెడ్డిపల్లి మండలం, పక్కలో ఒక హాఫ్ కిలోమీటర్ విలేజ్ మిట్టపల్లి అనేసి.
ఓకే.
మీకు చిత్తూరు డిస్టిక్ వాళ్ళు అయితే దగ్గరకు వచ్చే చూసుకోవచ్చు. చిత్తూరు నుంచి మనకు ఒక 60 కిలోమీటర్లు వస్తుంది అంతే, దగ్గరలోనే ఉంటుంది. మనకు వచ్చి చూసి మీరు నీట్గా తీసుకోవచ్చు. పిల్లలు అయితే అన్నీ బాగా హెల్తీగా ఉన్నాయి, క్వాలిటీగా అయితే ఉన్నాయి పిల్లలు. ఏవి అయితే డ్యామేజ్ అయితే లేవు, ఏవి అంత బాగా హెల్తీగా ఉండవి. మీరు దగ్గరకు వచ్చి తీసుకోవచ్చు. బక్రీద్ పర్పస్కి అయితే కరెక్ట్గా సెట్ అవుతాయి. ఎట్లా గిరి, దీంతో 10, 20 ఏమన్నా ఇస్తారా ఎట్లా?
మొత్తం పోవాలి. 10, 20 అయితే అడుగుతున్నారు. ఎవరికి 10, 20, 30 మొత్తము 40 పిల్లలు కూడా అడిగినారు. కానీ మొత్తం పోవాలనేసి.
దీంతో రైతు ఏం చెప్తున్నారంటే 10, 20 అయితే ఇవ్వము, ఖచ్చితంగా 55 తీసుకుంటేనే ఇస్తామని చెప్తున్నారు. మీరు 55 కొనేవాళ్ళు మాత్రమే వచ్చి ఫోన్ చేయండి, లేదా వచ్చి చూసి తీసుకోండి. అంతేగాని మనకి 10, 20, 30 అయితే ఖచ్చితంగా ఇవ్వరు. 55 ఇవ్వాలా, సేల్ చేయాలనుకుంటున్నారు కాబట్టి మనకి 55 సేల్ చేస్తారు. ఈ సేల్ అయిపోతానే చిన్నపిల్లలు వచ్చి రెడీగా ఉన్నాయి, అవి మళ్ళీ షెడ్కి ఎక్కిస్తారనమాట. ఇప్పుడైతే ఆ చిన్నపిల్లలు ఎవరు షెడ్కి ఎక్కించి మళ్ళీ వాళ్ళు ఇంకో 3 నెలలు 4 నెలలు మేపుకొని తర్వాత అయితే ఇస్తారు. మీకు దగ్గరకు వచ్చి చూసే తీసుకోండి.